సీఎం జగన్ ఎన్నికల వేళ అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారు. అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ కసరత్తు తుది దశకు చేరుకుంది. ఎమ్మెల్యేలతో పాటుగా ఎంపీ అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యతనిస్తూ అభ్యర్థులను బరిలోకి దింపుతున్నారు. సీట్లు మార్చుతున్న సిట్టింగ్లకు భవిష్యత్తు పదవులపైన హామీలు ఇస్తున్నారు. కొత్తగా మార్పులు చేసిన నియోజకవర్గాల జాబితా ప్రకటించేందుకు సిద్ధమవుతున్నారు. ముఖ్యమంత్రి జగన్ కొత్త లెక్కలతో అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. ముందుగా 11 మందితో మార్పుల జాబితా విడుదల చేసిన సీఎం జగన్ రెండో జాబితా దాదాపు పూర్తి చేసినట్లు తెలుస్తోంది. సీట్లు ఈసారి దక్కవనే ప్రచారంలో ఉన్న కొందరు మంత్రులకు తిరిగి సీట్లు ఖాయం చేశారు. అదేవిధంగా కొందరు ఎమ్మెల్యేలను ఎంపీలుగా, మరికొందరు ఎంపీలను ఎమ్మెల్యేలుగా మార్పులు చేశారు. కొందరు సీనియర్లను పార్టీ సేవకులుగా వినియోగించుకోవాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా సీట్లు దక్కవని ప్రచారం జరిగిన మంత్రులు రోజా, అంబటి రాంబాబుకు తమ నియోజకవర్గాల నుంచే మరోసారి పోటీ చేసేందుకు లైన్ క్లియర్ అయింది. అదేవిధంగా మైలవరం ఎమ్మెల్యే వసంతకు అదే సీటు ఖాయం చేశారు. బాలినేని తిరిగి ఒంగోలు నుంచి పోటీ చేయనున్నారు. తాజాగా తీసుకున్న మార్పుల నిర్ణయంలో భాగంగా కళ్యాణదుర్గం నుంచి అనంతపురం ఎంపీ తలారి రంగయ్యను బరిలోకి దించుతున్నారు. మడకశిర నుంచి శుభకుమార్, పెనుకొండ నుంచి మంత్రి ఉషాశ్రీ చరణ్ పేర్లు ఖరారయ్యాయి. కదిరి నుంచి మాక్బుల్, ప్రకాశం జిల్లా దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జగ్గంపేట నుంచి తోట నరసింహం, పిఠాపురం నుంచి వంగ గీత, శింగమల నుంచి శ్రీనివాసమూర్తి, ఎర్రగొండపాలెం నుంచి తాడిపర్తి చంద్రశేఖర్, ప్రత్తిపాడు నుంచి వరుపుల సుబ్బారావు, గిద్దలూరు నుంచి సిద్ధా రాఘవ లేదా వంశీధర్ రెడ్డి పేర్లు ప్రకటించే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో తుది జాబితాపైన జనవరి 2న జిల్లా నేతలు ప్రాంతీయ సమన్వయకర్త విజయసాయిరెడ్డితో సమావేశం ఏర్పాటు చేశారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు స్థానంపైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వయోభారం కారణంగా తప్పించాలని జగన్ భావిస్తున్నారు. అక్కడ చేనేత వర్గానికి చెందిన మాజీ ఎంపీ బుట్టా రేణుక పేరు పరిశీలనలోకి వచ్చింది. అయితే తాజాగా సీఎంను కలిసిన చెన్నకేశవరెడ్డి తాజాగా మాచాని వెంకటేష్తో పాటుగా సీఎం జగన్ను కలిశారు. చేనేత వర్గానికి ఇవ్వాలని భావిస్తే వెంకటేష్ను ఇవ్వాలని, గెలిపించి తీసుకొస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఎమ్మిగనూరు నుంచి మాచాని వెంకటేష్ పేరు దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. ఇక విశాఖ జిల్లాలోనూ కొన్ని మార్పులు ఖాయంగా కనిపిస్తోంది. మరో 2 రోజుల్లో పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు చేసిన జాబితా విడుదల కానుంది.